మరి బీసీలకు ఆశ చూపించి bc కులగణన జరిగితే ఇంకా అద్భుతాలే జరగబోతున్నాయి, పెద్ద ఎత్తున అసలు ఎవరు చేయలేదు ఇప్పటి వరకు, దేశంలో చేయలేదు, వివిధ రాష్ట్రాల్లో చేయలేదు, మేమే అద్భుతాలను సృష్టించబోతున్నాము అని చెప్పి ఆశ చూపించడం జరిగింది. తీరా bc కులగణన వచ్చిన తర్వాత దాన్ని అమలు చేయకుండా నానా రకాలైనటువంటి ప్రయత్నాలతోటి అడుగడుగున మోసం చేస్తూ చివరికి ఏంటిది అని అంటే ఈ బిల్లు ఆమోదం పొందిన తర్వాత గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపించి రాష్ట్రపతి ఆమోదము తెలియజేస్తేనే ఇది అవుతుంది అని చెప్పటము అని అంటే ఇది ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని కూని చేయటమే ఇండైరెక్ట్గా. ఏదైనా బిల్లు ప్రవేశపెడితే అసెంబ్లీలో డైరెక్ట్గా గవర్నరే ఆమోదించాలి. గవర్నర్ ఆమోదించిన తర్వాత జీవోలు జారీ చేస్తే అవి హైకోర్టు కొట్టేస్తుందా సుప్రీంకోర్టు కొట్టేస్తుందా అనేది వేరే విషయం, అది గవర్నమెంట్కు సంబంధం లేదు. తర్వాత లీగల్గా పోరాటం జరుగుతుంది. తర్వాత అది సాధ్యం కాకపోతే పార్లమెంటుకు పోతామా, ఏం చేస్తామా, వివిధ రాజకీయ పార్టీలను కూడగడతామా అనేది వేరే విషయం. కానీ ముందే గవర్నమెంట్ ఏంటిది అని అంటే జీవోలు జారీ చేస్తే ఎవరో కోర్టుకు పోతారని బుకాయించి మోసం చేయటము అనేది ఇది ప్రజాస్వామ్యానికే వ్యతిరేకం, ఏదైతే రాజ్యాంగ స్ఫూర్తికే వ్యతిరేకం. ఒక రకంగా చెప్పాలి అని అంటే రాజ్యాంగమేమో అన్ని రకాల న్యాయం చేయాలి, జస్టిస్ అని చెప్పటం జరిగింది, ఈక్వాలిటీ అనేది చెప్పటం జరిగింది. బడుగు బలహీన వర్గాలకు సమానత్వం కల్పించడం కోసం చట్టాలు చేస్తేనేమో దాన్ని పక్కదారులు పట్టించడానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమ కార్యక్రమాన్ని చేయబోతున్నాం. దాంట్లో భాగంగానే మే ఇరవై ఏడవ తేదీన ఇందిరా పార్కు దగ్గర పెద్ద ఎత్తున మరి ధర్మయుద్ధ భేరీ ధర్నానే మేము నిర్వహించబోతున్నాం. రెండు అంశాల మీద, ఒకటి ఏంటిది అని అంటే ఈ బిల్లును ఆమోదించిన తర్వాత చట్టం చేయటంలో వెనకాడుతున్నటువంటి పరిస్థితికి వ్యతిరేకంగా పోరాటం. రెండవది ఏంటిది అని అంటే bc కులగణన జరిగితే మేము ఇంకా అన్నిట్లలో మార్పు తీసుకురాబోతున్నాం, బీసీల జనాభా ప్రకారం మేము మంత్రివర్గంలో స్థానం కల్పించబోతున్నాం, ఎమ్మెల్యే టికెట్లలో కల్పించబోతున్నాం, నామినేటెడ్ పదవులలో ఇవ్వబోతున్నాం, అదేవిధంగా ఎంపీలలో ఇవ్వబోతున్నాము అని ఆ విధంగా అర్థం వచ్చేటట్టుగా ప్రచారం చేసుకొని మొత్తం ఏంటంటే ఇప్పుడు తన చేతుల్లో ఉన్న నామినేటెడ్ పదవులు బీసీలకు ఇవ్వటానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇష్టం లేదు. అదేవిధంగా మంత్రివర్గం ఇప్పుడు నిజంగా రేవంత్ రెడ్డి గారికి సిద్ధ సిద్ధశుద్ధి ఉంటే ఇప్పుడు మంత్రివర్గాన్ని రద్దు చేసి మళ్ళీ కొత్త మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరణ చేసి దాంట్లో ఎనిమిది శాఖలు బీసీలకు మంత్రులను చేయాల్సినటువంటి అవసరం ఉంది.